Welcome to Dharmika Vishayalu. ఈరోజు విషయం శ్రీ విద్య గురించి గురువుల ద్వారా తెలుసుకున్న విషయం. శ్రీ విద్య అంటే ఏమిటిది? ఇది ఎలా దీక్ష ప్రాప్తి? శ్రీ విద్య తెలియదు కానీ విద్య తెలుసు. మన వేదాలలో దీని గురించి చెప్పినది ఇలా విద్యకు గొప్పగా ప్రశస్తత వేదాల్లో ఇచ్చారు. విద్యలలో అనేకంగా ఉన్నాయి. ఆ విద్యలలో సర్వశ్రేష్టమైనది విద్య కాబట్టి శ్రీని జోడించారు. అది ఇప్పుడు శ్రీ విద్య అయినది. ఈ విద్య ఏమిటంటే బ్రహ్మకి ఐక్యమైనది. అరిచేతిలో ఉసిరికాయ ఎలా స్వచ్ఛంగా కనిపిస్తుందో బ్రహ్మ ఐక్యంలో అలా జీవుడు కూడా స్వచ్ఛంగా కనిపిస్తాడో ఆ విద్యయే శ్రీ విద్య. ఎవరైతే శ్రీ విద్య సాధకులు ఉన్నారో శ్రవణం, మననం, ధ్యానం, వేదాంత మార్గంలో వెళ్ళి గురు ద్వారా ఉపదేశం తీసుకున్న తర్వాత దీక్ష, శ్రవణం, మననం, సాధనం చేస్తూ ఉండాలి. విద్య ఉపాసన చేస్తూ ఉండాలి. ఈ విద్య ఉపాసన, శ్రీ విద్య ఉపాసన వేదాంతాలు, ఉపనిషత్తులు అధ్యయనం చేస్తారు. తర్వాత మననం చేస్తారు, విద్య ఉపాసన చేస్తారు, శ్రీ విద్య ద్వారా ఉపాసన చేస్తారు. దీని ద్వారా జ్ఞానం పొందుతారు. బ్రహ్మ జీవుడు ఒకటే అని అనుభవంలో పరిపూర్ణ జ్ఞానం పొందుతారు. అందుకే ఈ విద్య మహత్యమైనది. అందుకే ఇది చాలా మహత్యం అయినది, గోప్యమైనది. ఎవరికి పడితే వారికి ఈ విద్య గురువులు ఎవరికి ఉపదేశించరు. యోగ్యుడైన వారికి ఉపదేశిస్తారు. రాజ్యమైన ఇవ్వచ్చు, అవసరం పడితే తల నరికి ఇవ్వవచ్చు. కానీ యోగ్యుడు కాని వాడికి ఈ శ్రీ విద్య ఉపదేశించరు గురువులు. కానీ గురువు కృప ఉంటే యోగ్యులైన వారికి ఉపదేశించగలరు. కానీ ఇప్పటి వరకు చాలామంది శ్రీ విద్య దీక్ష తీసుకున్నారు. భగవాన్ శ్రీ శంకరాచార్యులు ఏం చెప్పారంటే, విద్యలు చాలా ఉన్నాయి, అందులో ఏ విద్య సాధన చేయగలరు. కానీ చిన్న చిన్న విషయాలకు తృప్తి పడే విద్యా సాధన కాదు. అమృతతత్వం పొందే విద్యను పొందాలి. అదే నేను అమృతతత్వం విద్యను పొందుతాను. శ్రీ విద్య దీక్ష తీసుకున్న గురువు ఎవరైతే ఉన్నారో వారు ఉపాసన, మంత్ర సాధన, మంత్రం ఉపదేశించే అధికారం పొంది ఉన్నాడో అటువంటి గురువు దగ్గర పోయి గురు సేవ చేసి ఆశీస్సులు పొంది శ్రీ విద్య ఉపదేశం తీసుకోవాలి. మీరు ఉపదేశం తీసుకోవాలంటే మీ చుట్టుపక్కల ఈ శ్రీ విద్య ఉపదేశించే ఎవరైనా గురువులు ఉన్నారా? ఈ విద్యలో నైపుణ్యం పొందిన వారై మంచి గురువై ఉండాలి. అలాంటి గురువు దగ్గర ఉపదేశం తీసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి.